ఆ అమ్మాయి అంటే అంత ఇష్టం ఉన్నప్పుడు చెప్పేయచ్చు కదా. వన్ ఇయర్ నుంచి ఇష్టపడుతున్నా. చెప్పాలని ఉంది కానీ ఏమంటుందో అని భయంగా ఉంది. ఆ విషయం చెప్తేనే కదా తెలిసేది, నువ్వు అంటుందో ఎస్ అంటుందో. ఇద్దరూ దేవుని నమ్ముకున్న వాళ్ళే, ఇంకేంటి ప్రాబ్లం? క్యాస్ట్ గురించా ఏంటి? చిచి, మనకు క్యాస్ట్ ఫీలింగ్ ఏంట్రా? మరి ఇంకేంటి చెప్పు. ఈరోజు క్లాస్ అయిపోయాక చెప్తాను. హా, ఈరోజు చెప్పకపోతే ఇంకా నీకు అవకాశం దొరకనట్టే. ఎందుకు? ఎందుకేంటి, రేపటి నుంచి ఎగ్జామ్స్ హాలిడేస్ ఉన్నాయని మర్చిపోయావా? తర్వాత అందరం బిజీ అయిపోతాం. అవును కదా. మాయా,
హా, ఏంటి జాయ్?
నీతో కొంచెం మాట్లాడాలి.
హా, చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం.
ఇది చెప్పడానికి ఎన్ని రోజులు పట్టిందా?
అంటే నీకు తెలుసా నేను నిన్ను ఇష్టపడుతున్నానని?
తెలుసు, నువ్వు ఎప్పుడు చెప్తావా అని ఎదురు చూస్తున్నాను.
Wow, thank God.
కానీ ఒక మాట, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ అయిపోయేదాకా నువ్వు నన్ను డిస్టర్బ్ చేయదు, నేను నిన్ను డిస్టర్బ్ చేయను, ఓకేనా?
సరే, అది కూడా మన మంచికే కదా. మళ్ళీ ఎగ్జామ్స్ మీద ఫోకస్ తగ్గుతుంది. రిజల్ట్ రాగానే నేను ఏదైనా జాబ్ చూసుకుంటాను. తర్వాత మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడదాం
మా ఇంట్లో వాళ్ళతో ఏం మాట్లాడతావు?
మన పెళ్ళి గురించి.
ఏంటి పెళ్ళా?
అదేంటి అలా షాక్ అయ్యావు? మనం పెళ్ళి చేసుకుంటాం కదా, నీకు ఇష్టం లేదా?
అలా అని కాదు, మొన్ననే కదా ఎగ్జామ్స్ అయిపోయాయి, కొంతకాలం లైఫ్ని ఎంజాయ్ చేద్దాం. నాకంటూ కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, అవి ఫుల్ఫిల్ చేసుకోవాలి కదా.
డ్రీమ్సా? ఏంటవి?
అబ్బా, ఇప్పుడు అవన్నీ ఎందుకులే, చాలా రోజుల తర్వాత కలిసాం, ఇంకేదైనా మాట్లాడు. జాయ్, ఏంటి టెన్షన్గా కనిపిస్తున్నా?
రేపు నాకు ఒక పెద్ద కంపెనీలో ఇంటర్వ్యూ ఉంది, కానీ నా దగ్గర అక్కడికి వెళ్ళడానికి కూడా డబ్బులు లేవు.
అంతే కదా, దానికి ఇంత టెన్షన్ పడాలా? ఇదిగో ఈ థౌజండ్ తీసుకో, మా డాడీ నాకు పాకెట్ మనీ కోసం ఇచ్చాడు.
ఓ, కానీ నీ దగ్గర తీసుకోవడం కరెక్ట్ కాదు.
ఏం పర్వాలేదు, తీసుకో, నీకంటే ఎక్కువేం కాదు. అయినా ఇది నా డబ్బు కాదు, మన డబ్బు. నావన్నీ నీవి, నీవన్నీ నావి.
నీలాగా అర్థం చేసుకునే అమ్మాయి నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం. Thank you, thank you so much.
ఏమైంది? అర్జెంటుగా రమ్మని కాల్ చేసు.
నాకు జాబ్ వచ్చింది, నెలకు యాభై వేలు.
Wow, super, congrats.
ఈ జాబ్ నీ వల్లే వచ్చింది.
నా వల్ల కాదు, నీ టాలెంట్ వల్ల వచ్చింది.
కాదు, టాలెంట్ ఉన్నా డబ్బులు లేక నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళకుంటే నాకు ఆ జాబ్ వచ్చేది కాదు.
సరేలే, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి పార్టీ లేదా?
ఓకే.
సరే అయితే రేపు ఈవినింగ్ రెస్టారెంట్లో కలుద్దాం.
సరే, నీ ఇష్టం.
Yes, okay.
అరే, నాకు అర్జెంటుగా ఒక టూ థౌజండ్ కావాలి, ప్లీజ్ అరేంజ్ చేస్తావా? ఏంటి రెండు వేలా? అవును, చాలా అర్జెంట్, ప్లీజ్ రా, నాకు జాబ్ వచ్చింది, నెక్స్ట్ మంత్ తిరిగిచ్చేస్తాను. ఏంటి జాబ్ వచ్చిందా? మరి ఆ విషయం చెప్పవేంట్రా? కంగ్రాట్స్. Thank you. సరే కానీ డబ్బులు అరేంజ్ చేయరా ప్లీజ్. సరే సరే వేస్తాలే, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను చూడు. ఎలా ఉంది ఫుడ్?
చాలా బాగుంది. ఇక్కడ నుంచి ఎప్పుడు ఇక్కడే కలుద్దాం.
ఏంటి అర్జెంటుగా రమ్మని కాల్ చేశా?
రేపు నా బర్త్డే.
అవునా? అయితే రేపు రెడీగా ఉండు, బయటికి వెళ్దాం.
బయటికా? ఎక్కడికి?
సర్ప్రైజ్.
సర్ప్రైజా? వావ్! పరిశుద్ధుడా, మహోన్నతుడా, నా దేవా, ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తున్న దేవా నీకు వందనాలు. యెషయా ముప్పై పంతొమ్మిదిలో చెప్పినట్టుగా ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చును అన్న వాగ్దానాన్ని నా జీవితంలో నెరవేర్చిన దేవా నీకు వందనాలు. మా పక్షాన నువ్వు ఉన్నావనుటకు ఇదిగో ఈ సాక్ష్యమే నిదర్శనం. అందును బట్టి నీకెంతో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఎల్లప్పుడూ నీ జాలి, నీ దయ, నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.
ప్రైజ్ లార్డ్ మేరమ్మ.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు, రండి కూర్చోండి.
రెండు వారాలు మీ కొడుకుకు జాబ్ రావాలని ఉపవాసం ఉండి ప్రే చేశారు. అందుకు మంచి జాబ్ దేవుడిప్పించాడు. గొప్ప సాక్ష్యం మీ జీవితంలో జరిగింది.
అవును పాస్టర్, అందుకే ఈ వారం చర్చిలో అందరికీ భోజనాలు పెట్టిద్దామని అనుకుంటున్నాను. అది మాట్లాడడానికి నేనే మీ దగ్గరికి వద్దామని అనుకున్నాను, కానీ దేవుడే పంపించినట్టుగా మీరే వచ్చారు.
ఏం లేదమ్మా, జాయ్ మీద ఏదో అటాక్స్ జరుగుతున్నట్టుగా దేవుడు నాకు చూపించాడు.
అవునా?
టెన్షన్ పడకు, దేవుడు వాటన్నిటికంటే గొప్పవాడు. కాబట్టి జాయ్ గురించి ఇంకా బలంగా ప్రార్థన చేయి. నేను నా భార్య కూడా చేస్తున్నాం. కానీ మాకంటే కూడా తల్లి ప్రార్థన పిల్లలకు ఎంతో బలాన్ని, ప్రొటెక్షన్ని ఇస్తుంది.
సరే పాస్టర్, నేను ఇంకా ఎక్కువ ప్రార్థన చేస్తాను.
మధు, ఒక ట్వంటీ కే కావాలిరా, చాలా అర్జెంట్, ప్లీజ్. నా శాలరీ రాగానే పంపిస్తాను. ఏంటి ట్వంటీ థౌజండా? రే, ఈ మధ్య నువ్వు బాగా అప్పులు చేస్తున్నావు, చూసుకోరా. అదేం లేదులే, ఈరోజు నాకు అంత మంచి జాబ్ వచ్చిందంటే దానికి కారణం మాయ. రేపు తన బర్త్డే, అందుకే తనకు ఒక మంచి సర్ప్రైజ్ ఇద్దామని. సరే కానీ ఇది చెప్పు, నువ్వు తన విషయంలో దేవుని దగ్గర ప్రార్థించావా? అంటే ఇది దేవుని ఉద్దేశమా కాదా అని. దేవుడు ఎప్పుడు మన సంతోషాన్నే కోరుకుంటాడు. అలాంటప్పుడు నేను మాయతో ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉంటాను. అంటే దేవునికి కూడా ఇష్టం అన్నట్టే కదా. అది కాదురా, మీ బంధం దేవుని ఉద్దేశమా కాదా అని తెలుసుకోవాలి కదా. దేవుని ఉద్దేశం మా మధ్య ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే తనతో రిలేషన్ స్టార్ట్ అయిన వన్ టూ మంత్స్లోనే నేను మంచి జాబ్ కొట్టేశాను. అది కూడా తన సపోర్ట్ వల్లనే. అంటే దేవుడే మమ్మల్ని కలిపినట్టే కదా. సరేలే, నీకు కాన్ఫిడెంట్ ఉంది కదా, అది చాలు. సరే ట్వంటీ కే పంపిస్తాను. నాకు నెక్స్ట్ మంత్ సెకండ్ వరకు రిటర్న్ చేయాలి, ఎందుకంటే నెక్స్ట్ మంత్ నాకు వాటితో పనుంది. సరేనా? శాలరీ రాగానే పంపిస్తాను. Thank you Madhu.
Wow, ఈ ప్లేస్ ఎంత బాగుందో.
నువ్వు హ్యాపీ కదా?
చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఈ సంతోష సమయంలో నువ్వేమడిగినా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
లేదు మాయా, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాకే నీ శరీరం మీద నాకు అధికారం ఉంటుంది.
జాయ్, అప్పుడు కేవలం చేయి చేయి మాత్రమే కలుస్తుంది. కానీ మనం ఏనాడో మనసు మనసు మార్చుకున్నాం. దానికంటే గొప్ప సంబంధం మనది. కాబట్టి అది తప్పేం కాదు.
మనసు కంటే దేవుని మాట ఎంతో గొప్పది. దేవుని సన్నిధిలో నీ చేయి పట్టుకుని కష్టంలోనూ సుఖంలోనూ సంతోషంలోనూ తనకు తోడుగా భర్తగా ఉంటానని తండ్రి కుమార పరిశుద్ధాత్మ సమక్షంలో పెద్దలందరూ చూస్తుండగా దేవునికి మాట ఇచ్చి నిన్ను నాదాన్ని చేసుకుంటాను. అప్పుడు నీ మీద నాకు అధికారం ఉంటుంది.
అది కాదు జాయ్.
అమ్మ ఫోన్ చేస్తుంది. హలో అమ్మా.
హలో నాన్న, తమ్ముడు నీ దగ్గరికి వస్తున్నాడ్రా. అవును, త్రీ మంత్స్ ఏదో కోర్స్ చేయాలంట, నీ దగ్గర ఉండి చేస్తానని బయలుదేరాడు.
అవునా, సరే సరే. మాయా బయలుదేరు, వెళ్ళిపోదాం. మా తమ్ముడు హైదరాబాద్ వస్తున్నాడట. వాడికి నా రూమ్ ఎక్కడో కూడా తెలీదు. వాడు హైదరాబాద్ వచ్చేలోపు మనం వెళ్ళాలి. వెళ్ళి తనని పికప్ చేసుకోవాలి. పద.
అది కాదు జాయ్, అప్పుడేనా?
ఇంకెప్పుడైనా వద్దాంలే, పద.
ఓకే.